అయినా ఒక రెండు విషయాలు నేను చెప్తా. మీరు ఏదైతే ఈరోజు ప్రదర్శన చేసారో ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కు మూడు వందల యాభై మంది ఒకటేసారి చిన్నారులు ధ్యానం చేసి చేయించిన ఘనత టాలెంట్ ఆర్ట్స్ వాళ్ళకి దక్కుతుంది. తప్పకుండా వాళ్లకు ఏ రకంగా మనం అభినందించిన తక్కువనే. మీకు ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలుగుతా, ఈ రాష్ట్రంలో ఇప్పుడు అలేఖ్య పుంజాల గారు ఈ ఈ సబ్జెక్ట్ను వారు చైర్మన్గా ఉన్నారు. వారు కూడా ఈ సబ్జెక్ట్లో డాక్టరేట్ చేసిండ్రు, రెండు మూడు డాక్టరేట్లు పిహెచ్డీ చేసిండ్రు. రాష్ట్రంలో ఉన్న కాలేజీ ప్రిన్సిపాల్గా వైస్ ఛాన్సలర్ చేసిండ్రు. వారిని ఇక్కడ మాట్లాడి ఖచ్చితంగా వచ్చే మూడు నెలల లోపల ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి చూపించి వాళ్ళ ద్వారా ఇంకా వీళ్లకు ఇంక ఏ రకమైన అభివృద్ధి ఇంకా ముందుకు తీసుకుపోతాం తప్పకుండా వాళ్ళ ద్వారా చూపించి ప్రభుత్వం ద్వారా ఏ రకమైన సహాయ సహకారాలు తప్పకుండా చేసి దీన్ని చాలా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది సాధారణ విషయం కాదు. మూడు వందల యాభై మంది పిల్లలను ఒకటేసారి చేసి అది కూడా పిల్లలు చాలా చిన్న పిల్లలు, వాళ్ళు కూడా వాళ్ళ అభినయం కానీ వాళ్ళ ముఖ భావాలు కానీ చాలా బాగా చేసింది. అది చూసింది మంచిగా. తప్పకుండా దానికి చేసి ఈ రకంగా కూడా మంత్రులకు మరొకసారి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తున్న అందరికీ మరొకసారి అభినందన తెలుపుతూ, దీనికన్నా ముందు ఇంకొక ఇంకొక విషయం చెప్పాలి తప్పదు. ఏదైతే భరతనాట్యం కానీ కూచిపూడి కానీ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎన్నో వందల వేల ప్రోగ్రాములు చేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భరతనాట్యం కూచిపూడి కలిసి చేసిన భార్యాభర్తలు కూడా ఈ ఉమ్మడి జిల్లాకు చెందిన వారే. రాజిరెడ్డి మరియు రాధా రాజిరెడ్డి అని మధుర్ కాన్స్టిట్యూన్సీ నుంచి భైంసా నుంచి ప్రపంచంలో మొత్తం వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ ఎక్కడ రాలేదనుకుంటా. ప్రపంచానికి మొత్తానికి ఈ భరతనాట్యం కానీ కూచిపూడిని చాటి చెప్పి ప్రపంచాన్ని ఒక రకంగా ఆశ్చర్యచకితులు చేసిన ఘనత కూడా అది కూడా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి దక్కుతుంది. వాళ్ళు ఢిల్లీలో ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయినా కూడా వాళ్ళే వారికి తెలుసు, రామలింగ శాస్త్రి గారికి తెలుసు. వాళ్ళు కూడా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాళ్ళే. ఉమ్మడి జిల్లా నుంచి చాలా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేసింది. తప్పకుండా ఇక్కడి నుంచి మొదలైన ఈ కార్యక్రమం చాలా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. మీకు ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ ఏ రకమైన సహకారం కావాలన్నా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సహాయం చేస్తూ సహకారం చేస్తూ తప్పకుండా ఈ పిల్లలకు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది, తప్పకుండా తిరిగి అవసరం ఉన్నది. తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, ప్రత్యేకంగా ఆర్గనైజర్లకు, పెద్దలు శాస్త్రి రామలింగేశ్వర గారికి, అదేవిధంగా రాజేష్ గారికి, ఇక్కడికి వచ్చిన మహిళా సోదరులు, టీచర్లు కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, చిన్నారులు మీరు అందరూ చూస్తే నిజంగా బాగా సంతోషం అనిపించింది. ఇక్కడ నుంచి మంచిర్యాల నుంచి ఇంతమంది చిన్నారులు ఈ రకంగా ప్రాక్టీస్ చేసి ఉన్నతికి వస్తున్న అంతకన్నా సంతోషం ఇంకోటి లేదు. తప్పకుండా మీకు మునుముందు ఇంకా ఎక్కడికి కావాలో అక్కడ తీసుకుపోయే అవకాశం ఉన్నది, తీసుకుపోతాం. దానికి అవసరమైన అన్ని రకాల ప్రభుత్వం తరఫున చేయడం జరుగుతుంది. Thank you.